హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విజయవాడ దుర్గమ్మ గుడికి మేము వెళ్తున్నాము.
ఎర్లీ మార్నింగే దుర్గమ్మ గుడికి అయితే బయలుదేరిపోయాము. మేము బయలుదేరే టైంలో కరెక్ట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం పడుతూ అలానే కార్లో అయితే వెళ్తున్నాము. వర్షం పడేటప్పుడు వచ్చే ఆ చల్లటి గాలి, పొలాల్లో నుంచి వచ్చే ఆ మట్టి వాసన మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వర్షం పడేటప్పుడు పొలాల్లో నుంచి వచ్చే మట్టి వాసన అంటే నాకు చాలా ఇష్టం అండి. నేచర్ని ఎంజాయ్ చేస్తూ కార్లో సాంగ్స్ వింటూ వెళ్తున్నాము. ఇప్పుడు మేమైతే కృష్ణానది పైన ఉన్నాము. కృష్ణమ్మ కూడా అమ్మవారే కాబట్టి అమ్మవారిని మనసులో నమస్కారం చేసుకొని ఏదైనా కోరిక కోరుకొని కృష్ణానదిలో కాయిన్స్ వేస్తే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. తెనాలి నుంచి విజయవాడ వెళ్ళడానికి 40 కిలోమీటర్స్ 1 అవర్ అయితే టైం పడుతుంది. అలానే గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళడానికి కూడా 1 అవర్ టైం పడుతుంది. తెనాలి నుంచి వెళ్ళినా గుంటూరు నుంచి వెళ్ళినా విజయవాడకి మనం 1 అవర్లో అయితే చేరుకోవచ్చు. ఇక్కడ చూడండి కృష్ణానది వాటర్ అయితే అంత ఎక్కువగా లేవు. ఎందుకంటే రెయిన్ సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మనకి వర్షాలు పడుతూ ఉంటే వాటర్ ఎక్కువగా వదులుతారు. అలానే కృష్ణమ్మ కూడా మనకి నిండుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పెద్ద లెటర్స్ తోటి మన అమరావతి అని రాశారు. దుర్గమ్మ గుడికి మరి కొంచెం దూరంలో మాత్రమే ఉన్నాము. ఈ కొండ కనిపిస్తుంది కదా, అదే ఇంద్రకీలాద్రి. ఇక్కడ వచ్చేసి కృష్ణానది పైన ప్రకాశం బ్యారేజ్ అనే ప్రాజెక్ట్ అనేది కట్టడం జరిగింది. ఇక్కడ టర్న్ తీసుకొని మనం హైవే కింద నుంచి దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. విజయవాడలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారికి మరొక పేరు ఇంద్రకీలాద్రి పైన వెలిసిన మల్లేశ్వరి అమ్మవారు అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఘాట్ రోడ్డు కూడా లభిస్తుంది. ఘాట్ రోడ్డుకి ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి. కార్ పార్కింగ్ చేసి మెట్లు మార్గం వైపుగా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇక్కడ కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఆ షాప్స్లో అమ్మవారికి సంబంధించిన సెట్ అంటే పసుపు, కుంకుమ, గాజులు, చీర, కొబ్బరికాయ, కడ్డీలు సెట్ వచ్చేసి 100 రూపీసు. మేమైతే ఇంటి దగ్గరే అమ్మవారికి చీర తీసుకున్నాం కాబట్టి ఇక్కడేం కొనుక్కోలేదు. మనం కోరుకున్న కోరిక తొందరగా నెరవేరాలంటే పూజ చేయవలసి ఉంటుంది. ఆ పూజ ఏంటంటే మెట్లు మార్గంగా వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల దగ్గర పూజ చేయవలసి ఉంటుంది. ఆ పూజ ఏంటంటే తమలపాకు తీసుకొని అందులో గౌరీదేవిని అలానే వినాయకుడిని చేసుకొని పసుపు కుంకాలతో పూజ చేసి పూలతో అలంకరణ చేసి పండు తాంబూలం పెట్టి మనం మనసులో ఏ కోరిక అయితే కోరుకుంటున్నామో ఆ కోరిక అనేది తొందరగా నెరవేరాలని అమ్మవారికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టి మనకి మనసులో ఇంకా ఏ ధ్యాస ఉండకుండా ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః అని మనసులో స్తోత్రం అనుకుంటూ ఈ 250 మెట్లు కూడా పూర్తి చేయవలసి ఉంటుంది. అలా చేస్తే మన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరొక విషయం ఏంటంటే ఊరంతటికి అమ్మవారు గ్రామ దేవత కాబట్టి ఈ మెట్లు పైన నైట్ టైము వస్తూ వెళ్తూ ఉంటుంది. సాక్షాత్తు అమ్మవారు నడిచిన మెట్లు ఇవి. మా పాప, మా ఆడపడుచు, మా మర్ది మోకాళ్ళ పైన మెట్లు ఎక్కడం అయితే పూర్తయిపోయింది. మెట్లు కంప్లీట్ చేసుకొని కొండపైకి అయితే వచ్చేసాము. ఫోన్ ఎలా ఉండదు కాబట్టి ఇంతవరకు మాత్రమే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ గణేషుని విగ్రహానికి నమస్కారం చేసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము. అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారు చక్కగా దర్శనం ఇచ్చారు. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రావి చెట్టు కింద ఒక 5 మినిట్స్ అయితే కూర్చున్నాము. అమ్మవారికి తీసుకొచ్చిన పసుపు కుంకుమలు అయితే చెల్లించాము. నెక్స్ట్ తులాభారం అంటే ఏంటంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరితే బంగారం ఏదైనా వస్తువులు ఇక్కడ అమ్మవారి దగ్గర బరువుగా వేసి మన మొక్కులను తీర్చుకుంటూ ఉంటాము. ఇక్కడ అమ్మవారు లడ్డూ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.